వాసాల భూలక్ష్మి రాజు గారు 101 రూపాయి. భవాని గారికి స్వాగతం, సుస్వాగతం.
జై శ్రీమన్నారాయణ. లక్ష్మీనరసింహస్వామి గోవింద. భగవంతుడు ఇచ్చినటువంటి ఈ చేతుల్ని జిహ్వే కీర్తయ కేశవం అంటే ఈ నాలుక ఉన్నది స్వామి నామం చెప్పడానికి చేతు కనుక జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ. జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై. జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
చేతులు లేని వాళ్ళు భజన వేయరు. దేవుడికి చేతులు వేయలేని వాళ్ళు భజన వేయరు. నాలుక లేని వాళ్ళు అనరు. భగవంతుడు ఇచ్చిన నాలుకతో అనాలి అనుకునేవారు అంటారు. నాకు భగవంతుడు చేతులు వేయలేదు అనుకునే వాళ్ళు చప్పట్లు కొడతారు, భజన చేయరు. ఇది గుర్తుపెట్టుకోండి కదా. జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై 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 నారసింహ జై నారసింహ జై.
జై జై
నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై. లక్ష్మీ నారసింహాయ
సింహాచలవాసాయ వరహ నారసింహాయ.
సింహాచలవాసాయ వరాహ నారసింహాయ.
యాదగిరి నివాసాయ లక్ష్మీ నారసింహాయ.
యాదగిరి నివాసాయ లక్ష్మీ నారసింహాయ.
సింహాచలవాసాయ వరహ నారసింహాయ.
సింహాచలవాసాయ వరాహ సత్యరూప నారసింహ స్తంభధాయ నారసింహ.
నారసింహ. సత్యరూప నారసింహ.
జై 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 నారసింహ జై నారసింహ జై.
జై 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 నారసింహ జై నారసింహ జై.
జై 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 నారసింహ జై.
ఫ్యాన్ల కింద కూర్చున్న వరకు కొంచెం కూల్పడ్డనుకోండి, జాగ్రత్త ఎవరైనా కూర్చున్నారు అనుకోండి. కొంచెం కార్యక్రమం ప్రారంభమవుతోంది. నిశ్శబ్దంగా చేయించండి. లక్ష్మీనారసింహ భగవానికి జై. అయం ముహూర్త సుముహూర్తో అస్తు.
ఓం
అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. బ్రహ్మాదీనాం గురుం పూర్వం ఇందిరాం గృహమేదినం పాంచరాత్ర ప్రవక్తారం వందే నారాయణం ప్రభుం. విశ్వక్సేనం తదాతార్క్షం భరద్వాజకపీంజలం వాసిష్ఠాదిమునీం వందే.
నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దన.